మీరు ఒక మాట అన్నారు, ఏమనంటే, అన్న మీరు మమ్మల్ని ఇలా పిలిచినందుకు చాలా హ్యాపీ అన్న, మీలాంటి పెద్దోళ్ళని కలవడం చాలా హ్యాపీగా ఉందన్న, నా మనసారా నాకు మనసుకు చాలా హ్యాపీగా ఉందని చెబుతుంటే, అదేం కాదులే నాని, నేను మీ స్థాయి నుంచి నేను ఇంత ఎదిగిన వాడిని, టేక్ వదిలే, ఏముందిలే హ్యాపీగా ఉండు, మిమ్మల్ని కలవడం ఇంకా నాకు చాలా సంతోషంగా ఉంది అన్న మాట మీరు విన్నారా? వినండి ఒకసారి.
ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు లేరన్న, చాలా తక్కువ. అంటే ఈరోజు స్థోమత చూసి చాలామంది లెవెల్లో మాట్లాడుతూ ఉంటారు.
అవును,
అలాంటిది ఇంతలో ఉండి కూడా తగ్గింపు తత్వంతో మాలాంటి వాళ్ళు ఇన్వైట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది.
మేము కూడా చిన్న స్థాయి నుంచి వచ్చిన వాళ్ళమే. నిన్ను చూస్తే కూడా నాకు అదే సంతోషం వేస్తూ ఉంటుంది.
సరేనా?
రండి లోపల.
విన్నారు కదా, అన్నయ్య చెప్పాడు కదా, ఆ మాట ఇప్పటి వరకు నేను మర్చిపోలేదు.
హాయ్ అండి అందరికి. ఈరోజు అయితే మన సబ్స్క్రైబర్స్ అయితే ఇంకా మనల్ని రమ్మన్నారు అనమాట.
ఇన్వైట్ చేశారు
అందుకని చెప్పేసి వెళ్తున్నాము. ఎక్కడ బావా?
అపర్ణ.
అపర్ణ అపార్ట్మెంట్. సరే, ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. మా బాబు ఏమో ఏడుస్తా ఉన్నాడు, జర్నీ చేయలేడు. ఆడు కూడా
మనల్ని అయితే ఇంకా మన సబ్స్క్రైబర్లు అయితే చాలా మంది విజయవాడలో ఉన్నారండి. చాలా మంది మేము పనిచేసే దగ్గరకు వచ్చి కూడా పలానా నానిరాజులో పలానా నానిరాజీ వాళ్ళు ఎక్కడ ఉంటారని చెప్పేసి కనుక్కొని వచ్చి రిసీవ్ అయ్యి పలకరించిన వాళ్ళు ఉన్నారన్నమాట. అలానే మన సబ్స్క్రైబర్లు కొన్ని రోజులు పెట్టి మనల్ని ఎప్పటి నుంచో ఇన్వైట్ చేస్తా ఉన్నారు, నాని ఒకసారి మా ఇంటికి రండి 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 అని చెప్పేసి. అందుకని ఈరోజు ఇంకా అపర్ణలో ఉంటున్న మన సబ్స్క్రైబర్లని కలవడానికి అయితే వెళ్తున్నాము. అపర్ణ బిల్డింగ్స్ చాలా బాగుంటాయి, అసలు చాలా పెద్ద బిల్డింగ్ అది కూడా. దాంట్లో నేను చాలాసార్లు అటు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మా సబ్స్క్రైబర్లు ఎవరో ఒకరు ఉంటారని నేను ఎప్పటి నుంచో అనుకుంటా ఉండేవాడిని. అలాంటిది మాకే సడన్ సర్ప్రైజ్ ఇచ్చారన్నమాట. సరే అక్కడ బయలుదేరదాం.
ఇటు వెళ్ళాలా? ఏంటంట
ఓకేనండి, మన దగ్గరకి అయితే వచ్చేసన్నమాట. మన బ్యాక్గ్రౌండ్ వెనక కనపడుతుంది సార్ అపర్ణ అపార్ట్మెంట్స్ అని చెప్పేసి. చాలా ఫస్ట్ టైం వెళ్ళటం, అసలు చూస్తేనే చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు చూడలేదు అలాంటిది, ఈ రోజు చూస్తున్నాను అనమాట. లోనికి వెళ్తాం. ఓకేనండి, మనమైతే లోనికి అయితే ఎంట్రన్స్ అయ్యామన్నమాట. ఇంకా బిల్డింగ్ 1 నుంచి 202 అని చెప్పేసి మనం అక్కడికి వెళ్ళాలి పైకి టాప్ ఫ్లోర్లోకి.
వస్తాడేమో ఆయన.
అక్కడ ఉన్న వాళ్ళని కనుక్కొని వెళ్దాము.
ఓకేనండి, మనమైతే అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డుని అడిగాము. అడగగానే ఇక్కడ చెప్పారన్నమాట ఫస్ట్ బిల్డింగ్ ఇది. అంటే దీంట్లో ఇలాంటివి చాలా ఉన్నాయి, 5-6 ఉంటాయి. బిల్డింగ్ 1, బిల్డింగ్ 2 అని. ఇక మనం బిల్డింగ్ 1 కాడికి వచ్చాం కదా, ఇక్కడ నుంచి 202 అంటే టాప్ ఫ్లోర్లోకి వెళ్ళాలి. వెళ్దాం మరి. చాలా హ్యాపీగా ఉంది. ఇంత పెద్ద సబ్స్క్రైబర్లు అంటే ఏమంటారు, ఇంత పెద్దోళ్ళని కలవటం చాలా హ్యాపీగా ఉందన్నమాట. సరేనా?
మాట్లాడి పట్ట బేబీ.
అంత సైలెంట్గా ఉంది కదా,
ప్రశాంతత ప్రశాంతత.
చాలా రిలీఫ్గాను చాలా బాగుంది. అంటే మేము ఇంతకుముందు బ్యాక్ సైడ్ చూపిస్తాం, అది కనపడుతుంది చూసారండి, అదే సమృద్ధి నెక్సా. ఆ నెక్సాలో మేము వర్క్ చేసేవాళ్ళం అన్నమాట. మేము అక్కడికి వచ్చినప్పుడు ఇంకా ఇది అప్పుడు శంకుస్థాపన జరిగి బిల్డింగ్లు కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతూ ఉంది. అప్పుడు వచ్చేవాళ్ళమి, అంటే లోనికి వచ్చేవాళ్ళం కాదు, అసలు ఇదంతా కాంక్రీట్తో కట్టారు. ఈ బిల్డింగ్ చూద్దాం అని చెప్పేసి చాలాసార్లు లోనికి వచ్చినా ఇంట్రెస్ట్ అయ్యేవాళ్ళం కాదు. అలాంటిది రోజు మన సబ్స్క్రైబర్ల ద్వారా ఇంకా లోనికి వెళ్తానమాట. సరే లోనికి వెళ్ళి చూద్దాం మరి.
తీయ నన్ను.
10 అంతస్తులు.
హాయ్ చెప్పు. చల్లగా ఉంది కదా.
కొంచెం ఎండగా ఉంది కదా. చలో వచ్చాం బిల్డింగ్ 1 కాడికి. ఇదే
సైకిల్ సాగు పెట్టానా?
మన సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళేది. నొక్కు, కింద నొక్కు.
ఏం నొక్కాలి? ఇలా.
సెకండ్ ఫ్లోర్ అని చెప్పారు కదా, 2 నొక్కు.
ఏది
ఇప్పుడు నొక్కు.
ఇదా?
రెండోకి వచ్చేసాం.
ఎలా ఎట్లా?
అదే క్లోజ్ అయ్యింది.
రండమ్మా.
అదిగో అన్న వచ్చాడు. హాయ్ అన్న, బాగున్నారా?
Hi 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 hi,
మమ్మల్ని ఇన్వైట్ చేయడం చాలా హ్యాపీగా ఉందన్న.
thank you. రండమ్మా.
చలో,
హాయ్. చాలా thanks వచ్చినందుకు, సంతోషం.
చాలా హ్యాపీ అన్న మాకు కూడా.
రండి రండి.
వీళ్ళేనారా?
మన ఫ్రెండ్స్ దామా కూర్చోమా.
బ్లాగ్ది వీడియో
హాయ్ చెప్పు.
జరా. ఓకేనండి, మన బ్లాగ్స్ అయితే ఇలా చూస్తూ ఉంటారు అనుకుంటా మీరు.
ఇదే కదా మీ ఛానల్.
అదిగో మీ అదిగో మాట్లాడు.
ఏంటి ఏడుస్తున్నాడు దాంట్లో?
రాత్రి పాపం అది వర్షం వచ్చింది, బాబాయ్ భయం వేసింది. రండమ్మా.
అయితే అమ్మ మమ్మీ కాడికి వెళ్తావా? Thank you అన్న, ఇన్వైట్ చేసినందుకు. మంచి మర్యాద చాలా బాగా చూసుకున్నారు.
Best of luck. మంచి సబ్స్క్రైబర్ అయ్యి ఇంకెక్కువ అయ్యి 1 lakh దాటి బాగా వృద్ధిలోకి రావాలి
ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా, దేవుడి సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా చేద్దాం అన్న.
తప్పకుండానే.
మీ హోమ్ టూర్ చూపిస్తావా? మధ్యలో చూద్దాం సరదాగా.
గ్యారంటీగా.
ఓకే, ఫస్ట్ నుంచి ఇది మొత్తం హాల్ కదా, ఫస్ట్ నుంచి పోదాం బయటకు వెళ్తాం ఒకసారి.
అవును. ఓకే ఓకే.
హాయ్ చెప్పు, ఏం పేరు?
మోక్షిత్ సాయి.
మోక్షిత్ సాయి. లైక్ కొడతావా మా ఛానల్కి? మా వీడియోస్ రెగ్యులర్గా చూస్తావా? చూడవా? మరి ఎలా తెలుసు? రాగానే టీవీలో అన్న ఇది మీ ఛానలే కదా అని అంటా ఉన్నాడు. ఎన్నో క్లాసు? బయటకు వెళ్దాం పా.
ఫోర్త్.
మీ అపార్ట్మెంట్ మొత్తం చూపిస్తావా? ఇంకా రాగానే మొత్తం కింద పార్కింగ్ అవన్నీ చూపిస్తా ఉన్నాడండి. ఇక్కడ బయటకు రాగానే బేస్ వచ్చింది చూడు వాయిస్.
హాయ్.
అన్న ఏం పేరు అన్న?
నా పేరు దుర్గా ప్రసాద్ రెడ్డి.
వర్క్?
వర్క్ మాదంతా రెస్టారెంట్.
రెస్టారెంట్స్ ఉన్నాయి. మొన్న 4 రోజుల క్రితం పరిచయం అయ్యి అన్న మొత్తం చూపించాడు అనమాట.
అవును
చాలా హ్యాపీగా ఉంది. మనల్ని ఈరోజు సండే కాబట్టి లీవ్ అని ఇంక ఇన్వైట్ చేస్తే వచ్చామండి.
అవును
ఇంకా అపర్ణ అపార్ట్మెంట్స్ కదా ఇది.
అవును, అపర్ణ అమరావతి.
ఓకే చలో, ఇదే ఇంకా మీ ఫ్లాట్ ఇది.
రండి. అవును, 202 building 1 202 block 2 లక్షలు.
ఓకే, ఎంత ఇది దగ్గర దగ్గర 1 crore పైన ఉంటుంది కదా. ఇంత పెద్దోళ్ళ దగ్గరికి వచ్చామంటే చాలా హ్యాపీగా ఉంది. చాలాసార్లు అన్నోళ్ళు ఏమంటారంటే, ఏమండి సార్ అని అంటే అట్లా అలా ఏం కాదు, ఏంది ఎంత మంచి మనస్తత్వం అంటే అలా ఏం పిలవద్దు, నువ్వు నాకు ఫ్రెండ్ లాగా నన్ను ఒక అన్నలాగా ట్రీట్ చేయి చాలు అని చెప్పేసి అన్న.
అంతే, ఫ్రెండ్షిప్గా ఉండాలి అంతే మరి.
కానీ అన్న ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు లేరన్న, చాలా తక్కువ. అంటే ఈరోజు స్తోమత చూసి చాలామంది లెవెల్లో మాట్లాడుతూ ఉంటారు.
అవును,
అలాంటిది ఇంతలో ఉండి కూడా తగ్గింపు తత్వంతో మాలాంటి వాళ్ళు ఇన్వైట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది.
మేము కూడా చిన్న స్థాయి నుంచి వచ్చినాడు, నిన్ను చూస్తే కూడా నాకు అదే సంతోషం వేస్తూ ఉంటుంది.
సరే అన్న, ఇంక లోనికి వెళ్ళిపోదాం.
రండి లోపల.
మేడం హాయ్ చెప్పండి. రాజీ చూపిస్తా త్వర త్వరగా. మేడం మీ ఇద్దరు చూపించండి, బాగుంటుంది.
చూపిండమ్మా, చూపించండి.
ఓకే, ఇది మొత్తం హాలు అంతేకన్నా?
అంతే హాలు
ఇది హాలు, ఇది వచ్చేసేమో డైనింగ్. నువ్వు చూపిస్తావా? పో ఫ్రంట్కి పట్టు పో, నువ్వు కెమెరా చూపి కాకు నువ్వు సాయి.
అటు వెళ్ళి చూపిస్తా ఉండు.
ఇది వచ్చేసేంది డైనింగ్ హాల్ కదా,
ఇది చిల్డ్రన్ రూమ్.
నీదా? నీ రూమ్, నీ బెడ్రూమా?
అవును, ఇది
ఓకే సూపర్గా ఉంది. లైట్ అయిపో ఒకసారి, డార్క్గా ఉంది.
లైట్ ఏమా
ఓకే సూపర్గా ఉంది. అవి నీ బ్యాగ్స్ ఇదంతా నువ్వు వాడుకునేదా? మీ అన్నయ్య ఉన్నాడు అంటగా? ఏం పేరు మీ అన్నయ్య పేరు?
మోహన్ కృష్ణ రెడ్డి.
మోహన్ కృష్ణ రెడ్డి. ఓకే, ఇదేం బాల్కనీ?
ఏది బాల్కనీ, ఇక్కడ చెట్లు ఉన్నాయి మంచి.
చెప్పు.
చెప్పాలమ్మా నీట్గా చెప్పాలి.
చక్కని గార్డెన్ ఇది.
ఇదైతే రన్ చేసే మిషన్.
నువ్వు జిమ్ చేస్తావంటావా మీ డాడీ నువ్వు? మేము వచ్చేసి ఇంకా వైట్ కనపడుతుంది చూసారండి, అది సమృద్ధి నెక్సా. అక్కడ వర్క్ చేస్తుంటే అప్పుడు ఇక్కడ ఎదురు మేము కనపడతా ఉండే చూస్తూ ఉండేవాళ్ళం అన్నమాట. ఇదంతా ప్లే గ్రౌండ్ అన్న కింద.
Play ground,
చలో లోనికి వెళ్దాం పా.
డన్.
చలో పా, తీసుకొస్తున్నాడు మిమ్మల్ని.
ఇటు
ఇది master bedroom.
master bedroom
Okay super. అటు బాత్రూమ్ అంతేనా?
అంతే.
నెక్స్ట్ ఇది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అన్నా.
వెళ్ళారండి. Triple bedroom
guest సాయికి అయితే బాగా మీకు చెబుతా ఉన్నాడు అనమాట వివరంగా.
ఇది గెస్ట్ రూమ్.
ఇటు లోనకి రాగానే ఇది మొత్తం కిచెన్.
కిచెన్, ఇదంతా కిచెనే.
ఓకే.
బయట అయితే రెండు, బయట washing machine.
ఇదేం బాల్కనీ,
వాష్ ఏరియా అండి.
ఇది వాష్ ఏరియా. ఓకే, ఇటు నుంచి ఇది ఇంకా వీళ్ళు డైరెక్ట్గా మీరు గ్యాస్ ఇది తెచ్చుకోవడం అలాంటిదే ఉండదు, ఇంకా ఆ పైపుల్లోంచి కొట్టేయటమే.
అలా ఉండదు, డైరెక్ట్ ఆన్లైన్ పైప్ లైన్ అండి.
చాలా బాగుంది. హోమ్ టూర్ చూపించినందుకు చాలా హ్యాపీగా ఉంది మాకు.
Thank you.
ఎలానే ఎలా హోమ్ tour ఎలా ఉందని చెప్పేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి అపర్ణలోది, సరేనా?
Thank you, thank you.
సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చలో ఓకే,
బాయ్
అందరూ మా నాని ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బాగా మంచి డెవలప్ అవడానికి మీరు అందరూ కూడా హెల్ప్ చేయండి. Thank you.
తప్పకుండా అండి. సరే గెలుస్తాను మరి.
బాయ్.
ఓకే.
ఓకేనండి, ఇంకా బయటకు వచ్చేసామన్నమాట. ఏం సాయి, మీ ప్లే గ్రౌండ్ అక్కడ? మీ ప్లే గ్రౌండ్ అక్కడ అటా?
అడిగి అలా వెళ్ళి అలా వెళ్ళాలి.
నెక్స్ట్ వీక్ వస్తాం కదా, అప్పుడు చూపిస్తుందండి, సరేనా?
ఏ హాయ్
చెప్పు.
అందరు బాగున్నారు. అసలు ఇదే మా పెద్ద హౌస్. ఇది ఈ మంగళగిరిలో ఇదే అప్పన్న పెద్ద హౌస్. ఇక్కడ ఎక్కువ చెట్లు ఉంటాయి. మళ్ళీ
ఓకేనండి, ఇంకా బయటకు వచ్చేసామాట. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట 6 అవుతుంది. ఇంకా మన సబ్స్క్రైబ్
6 కాదు 5 5.
6 అయింది ఖచ్చితంగా, కావాలని చూసుకో, ఓకేనా?
ఇప్పుడు హాయ్, ఇదిగో
ఇంకా ఇప్పుడు మళ్ళీ ఈరోజు సండే కాబట్టి మందిరానికి వెళ్దాం అనుకుంటున్నాము. ఇంకా నంబర్లో ఉన్న కలర్ టెంపుల్ కదా, అక్కడికి వెళ్ళి ఇంకా మందిరంలో ప్రార్థన చేసుకొని మనం రిటర్న్ అయిపోవచ్చు.
మళ్ళీ నెక్స్ట్ సండే తీద్దాం ఈ వీడియో.
నెక్స్ట్ సండే మొత్తం సాయి చూపిస్తారంట ప్రతిదీ, ఓకేనా?
మోక్షిత్ సాయి కాదు.
మోక్షిత్ సాయి, మోక్షిత్ సాయి రెడ్డి, అంతేనా?
అవునా?
ఓకే. పర్ణ అపార్ట్మెంట్స్లోకి రావడం చాలా హ్యాపీగా ఉంది. ఓకే,
బాయ్ బాయ్.
బైక్ ఆడ ఉందిగా రాజీ, అక్కడికి వెళ్దాం. సరే నా బైక్ ఆడ ఉంది, మేము వెళ్ళిపోతాం.
చూపించాను, చూపించారండి.
పా
ఇదిగోమ్మా బైక్ పెడుతుంది.
బైక్ ఏడుందండి. ఇంకా సార్ అయితే మమ్మల్ని మిమ్మల్ని బయట వదిలిపెట్టి వస్తాలే పా అని చెప్పేసి మాతో పాటు వస్తున్నాడు అనమాట. ఊరే ఎన్ని ఫ్లోర్లో చూడండి, పెద్ద బిల్డింగ్. ఈ తాడేపల్లిలోనే, అసలు ఈ విజయవాడలోనే నెంబర్ 1 వెంచర్స్ ఇది, అపర్ణ వెంచర్ అని. ఎంత కాంక్రీట్తో చేసింది రాజీ. సరే బయలుదేరదాం మరి.
అబ్బాయి పిలుస్తున్నాడు.
Okay bye. నేను కూడా బైక్ వేసుకుని వస్తా. ఒకసారి తమిళ దిగు రాజీ.
ఫోటో ఒకటి దిగుతావా? వెళ్దాం మరి ఇంకా.
ఇప్పుడు టైం వచ్చేసి రాత్రిపూట 11:30 మొదలవుతుందండి. ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎందుకంటే ఇది ఇప్పుడు దాకా వీడియో చూసినంతా మా మధ్యతరగతులకి ఒక కలలాగా అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు మనం ఉంటున్న ప్లేస్ చూడండి ఇప్పుడు ఎలాగుందో. ఇప్పుడు నేను ఉంటున్న ప్లేస్ చూపిస్తున్నా కదా, ఇది నాకు చిన్నతనం లేదు. ఇప్పుడు వరకు చూస్తున్న మీరు వీడియో అపర్ణ బిల్డింగ్స్ మొత్తం చూశారు కదా, దాంట్లో కూడా నాకు హై ఓపెన్ అంటే లేదు. ఎలాగంటే ఏమంటారు, అహంకారమా లేకపోతే హెచ్చుల బడాయా? అంటే అంతంత పెద్ద బిల్డింగులు ఉన్నా, ఇగో ఇలాంటి చిన్న గుడిసెలో ఉన్నా నాకు రెండు ఒకటే. ఎలాగంటారా? ఇప్పుడు మీ సపోర్ట్ బట్టి, అలానే మా మంచితనాన్ని బట్టి, మేము మాట్లాడే పద్ధతిని బట్టి, అలానే ఏదైనా కానీ మా వీడియోస్ మీకు నచ్చబట్టే కదా. చిన్న అంటే పేదవాళ్ళ నుండి కోటేశ్వర్ల వరకు మన వీడియోస్ నచ్చుతున్నాయి అంటే నాకెంత ప్రౌడ్గా ఉందంటే అంత ప్రౌడ్గా ఉంది నాకైతే, పట్టలేని ఆనందం ఉంది. ఎందుకంటే ఇంత ఆనందాన్ని నేను పొందగలుగుతున్నానంటే అది మీ సపోర్టేనండి. మీ రుణం అసలుకి నేను మర్చిపోలేను. ఎందుకంటే ఇప్పుడు మన అపర్ణలోకి వెళ్ళిన దుర్గప్రసాద్ రెడ్డి అన్న ఉన్నాడు కదా, అన్న అనడానికైనా పేరు పెట్టి పిలవడానికైనా మనం అర్హులం కాము. కానీ ఆయన మంచితనం ఎలాగుందంటే, ఎందుకంటే అండి ఇప్పుడు నేను మొదటి నుంచి చూస్తున్నా కదా, అంటే చిరుప్రాయం నుంచి ఉండేవాళ్ళు లేనోళ్ళని చూసే విధానం అంటే నేను అందరిని అంటలేదండి, అందరినీ అసలు నేను అనలే అంటలేదు. నేను చూసిన 10 మందిలో 8-9 మంది అంటే అంత పర్సంటేజ్ అహంకారం, మనంతటోళ్ళు ఎవరు లేరురా, అగౌరవం, మనల్ని ఏం చేస్తారు, మనదే పై చెయ్యి, మనం ఏదైనా చేయగలుగుతాము, మన పెద్దోళ్ళమే, మనకంటే కింద స్థాయిలను తొక్కేయవచ్చు, మనం నోటికి ఏదొస్తే అది మాట్లాడవచ్చు, వాళ్ళ కింద స్థాయి ఉన్న వాళ్ళు పడవచ్చు. అంటే మేము చూశాను ఇలాంటివన్నీ చాలా చాలా. అంటే పై స్థాయిలో ఉన్న వాళ్ళని కింద స్థాయిలో చులకనగా చూసే రోజులండి ఇవి. మీకు అర్థమవుతుందా? పేదవాళ్ళని ఉన్నవాళ్ళు పెద్ద పై అంతస్తులో, అంతస్తులు అంటే బిల్డింగ్ అంతస్తులో కాదు, వాళ్ళ దృష్టిలో కానీ అన్నిటి దృష్టిలో కానీ ఏదైనా దృష్టిలో కానీ పై అంతస్తులో ఉండేవాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ దృష్టిలో కింద అంతస్తుల చిన్నోళ్ళు అంటే పేదవాళ్ళంటే చిన్న చులకన చిన్న కాదు పెద్ద చులకనే ఈ రోజులను బట్టి. ఎందుకంటే అండి, ఇప్పుడు ఆ సార్ ఉన్నారు కదా, ఆ సార్ గారు అన్న మిమ్మల్ని అన్న అని నా నోటి ద్వారా రావట్లే. ఎందుకంటే మీరు అంత పెద్దోళ్ళు అయినప్పటికీ మమ్మల్ని పిలిచారంటే, అది చేశారంటే, మీరు ఒక మాట అన్నారు. ఏమనంటే, అన్న మీరు మమ్మల్ని ఇలా పిలిచినందుకు చాలా హ్యాపీ అన్న, మీలాంటి పెద్దోళ్ళని కలవడం చాలా హ్యాపీగా ఉందన్న, నా మనసారా నాకు మనసుకు చాలా హ్యాపీగా ఉందని చెబుతుంటే, అదేం కాదులే నాని, నేను మీ స్థాయి నుంచి నేను ఇంత ఎదిగిన వాడిని, టేక్ వదిలే, ఏముందిలే హ్యాపీగా ఉండు, మిమ్మల్ని కలవడం ఇంకా నాకు చాలా సంతోషంగా ఉంది అన్న మాట మీరు విన్నారా? వినండి ఒకసారి.
ఎంత ఇది దగ్గర దగ్గర 1 క్రోర్ పైనే ఉంటుంది కదా. ఇంత పెద్దల దగ్గరకు వచ్చామని చాలా హ్యాపీగా ఉంది. చాలాసార్లు అన్నోళ్ళు ఏమంటారంటే, ఏమండి సార్ అని అంటే అట్లా అలా ఏం కాదు, ఏంది ఎంత మంచి మనస్తత్వం అంటే అలా ఏం పిలవద్దు, నువ్వు నాకు ఫ్రెండ్ లాగా నన్ను ఒక అన్నలాగా ట్రీట్ చేయి చాలు అని చెప్పేసి అన్న.
అంతే, ఫ్రెండ్షిప్గా ఉండాలి అంతే.
కానీ అన్న ఈ రోజుల్లో అలాంటి వాళ్ళు లేరన్న, చాలా తక్కువ. అంటే ఈరోజు స్థోమత చూసి చాలామంది లెవెల్లో మాట్లాడుతూ ఉంటారు.
అవును,
అలాంటిది ఇంతలో ఉండి కూడా తగ్గింపు తత్వంతో మాలాంటి వాళ్ళు ఇన్వైట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది.
మేము కూడా చిన్న స్థాయి నుంచి వచ్చిన వాళ్ళమే. నిన్ను చూస్తే కూడా నాకు అదే సంతోషం వేస్తూ ఉంటుంది.
సరేనా?
రండి లోపల.
విన్నారు కదా, అన్నయ్య చెప్పాడు కదా, ఆ మాట ఇప్పటి వరకు నేను మర్చిపోలేదు. ఎందుకంటే అండి, కింద స్థాయి నుంచే మనం పై స్థాయికి వెళ్ళేది. దేవుడు ఇప్పుడు నన్ను ఈ స్థానంలో ఉంచాడు. కొన్ని రోజులకి ఆయన చిత్తమేందో, అంటే ఆయన దేవుని ఆలోచన ఏమో ఎలాగుందో, అంటే ఇప్పుడు ఈ రోజులను బట్టి దేవుణ్ణి అనుకోవచ్చు, ఒక పక్క మనం కూడా మాట్లాడుకుందామండి. కష్టపడేవాడు ఆ కష్టానికి ఫలితం ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా ఖచ్చితంగా పొందుతాడు. నేను అది ఖచ్చితంగా నమ్ముతాను. ఎందుకంటే అండి, ఇప్పుడు ఈ వీడియో తీస్తుంది ఖచ్చితంగా మంగళవారం రోజు, మంగళవారం నైట్, అంటే 2 డేస్ అవ్వస్తుంది. అంటే ఈ 2 డేస్ నేను వర్క్లో ఉండి పనులు చేసుకుంటా వీడియో డిలే అవుతూ ఉన్నాయి. ఇంకా నేను అనుకోవచ్చు కదా, నా కింద అంటే నాతో పాటు చేసేవాళ్ళు, నా కింద నేను అనుకోను, నాతో పాటు చేసేవాళ్ళు 10 మంది ఉన్నారు నేను తెచ్చుకున్న నా మనుషులు. వాళ్ళని చేపిస్తూ వాళ్ళ మీద పై చేయిగా, అంటే ఒక మేసరి అధికారంగా నేను పని చేపించవచ్చు, మాట్లాడవచ్చు, ఏదైనా చేయొచ్చు. ఇప్పుడు నేనే అంత చేయగలనైతే, ఇప్పుడు సార్ గారు ఉన్నారు కదా, దుర్గాప్రసాద్ సార్ గారు అన్న, అయితే ఇంకా ఆ సార్ గారు ఇంకా అంత పెద్దోళ్ళు, ఇంకా వాళ్ళు ఇంకెంత ఊహించుకోవాలి, వాళ్ళు ఎంత రేంజ్లో ఉండి మాట్లాడాలి. ఇప్పుడు మధ్యలో వస్తుంది ఆలోచన ఏంటంటే, పేదోడు ఎంత ఉన్నాడు, పెద్దోళ్ళు అంతున్నారు, కోటీశ్వరులు అంతున్నారు, ఉన్నవాళ్ళు అంతున్నారు అన్న ఆలోచనలు తీసేసి ఎవరైనా ఒకటే అని, వాళ్ళు మనిషే మనం మనుషులమే, మంచితనమే ముఖ్యం ఈ రోజుల్లో. ఎలాగంటే అండి, నేను ఇక్కడ ఉంటున్నా హ్యాపీగానే ఉంటా, అక్కడ అపర్ణాల్లోకి వెళ్ళినా హ్యాపీగా ఉన్నా, అలానే మన ఊర్లో పల్లెటూరులో పోయినా హ్యాపీగా ఉంటున్నా. అంటే ఇక్కడ సర్కిలింగ్ ఏంటంటే చుట్టూరా తిరుగుతుంది, ఎక్కడున్నా ప్రశాంతంగా ఉన్నంతలో సర్దుకొని, ఇంకా ఏమంటారు చాలా ఉన్నాయండి తగ్గింపుతో నిరీక్షణతో, ఏమంటారు ఇప్పుడు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా ఉన్న దాంట్లో ఆనందపడేవాడు ఉంటారు చూసారా, అది కరెక్ట్ మాట. పై అంతస్తులో ఉన్నా ఇలాంటి చిన్న గుడిసెలో ఉన్నా ఏ స్థితిలో ఉన్నా వాళ్ళు ప్రశాంతంగా ఉన్నారా లేదా, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీతో వాళ్ళ పిల్లలతో వాళ్ళు హ్యాపీగా ఉన్నారా లేదా, ఏదైనప్పటికండి ఇంకా ఇంత నిదానం చెబుతుంది ఏంటంటే నాకైతే మనసుకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఆ సార్ వాళ్ళు మనం ఇన్వైట్ చేయడం, అది మీ సపోర్ట్ని బట్టి, ముఖ్యంగా మీ అందరికీ ఏమంటారు thank you so much. అంటే మీరు మాకు సహాయం చేసినందుకు చాలా సంతోషం అండి. తెలుగు పదానికి ఇంగ్లీష్ పదానికి ఎంత తేడా ఉంది. మీరు మాకు సహాయం చేసినందుకు చాలా సంతోషం అని అన్న మాట కంటే thank you so much కంటే ఈ మాట చాలా బలంగా ఉంది. అలాగా ఇంకా మీరు సహాయం చేయబట్టి మమ్మల్ని ముందుండి ప్రోత్సహించి ముందుకు సాగబట్టి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you so much అండి. మిమ్మల్ని అసలుకి నేను మర్చిపోను. అలానే ఇంకా మమ్మల్ని ఏదైనప్పటికీ ముఖ్యంగా వాళ్ళు కింద స్థాయిలో ఉన్నా పై స్థాయిలో ఉన్నా వాళ్ళు కష్టపడుతున్నారు, వాళ్ళు మంచోళ్ళు, వాళ్ళ ప్రవర్తన కానీ వాళ్ళ కుటుంబ విలువలు కానీ వాళ్ళ నాని మాట్లాడే మాటలు కానీ ఏదైనా కానీ జెన్యూన్గా ఉంటుంది. వాళ్ళ కంటెంట్ బాగుంటుంది, ఉన్నంతలో వాళ్ళు హ్యాపీగా ఉండి చాలా లైఫ్ని ఒక సాఫీగా తీసుకెళ్తున్నారు అని సార్ గారు అన్నారన్నమాట మొన్న. ఇంకేదైనప్పటికీ అలా చెప్పినందుకు నాకు చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇంకా హ్యాపీనెస్లో నేను ఏమేమి మాట్లాడుతున్నా కూడా నాకు తెలియట్లేదు అన్నమాట. ఓకేనండి, ఇప్పుడు టైం చేస్తే ఇంకా 12 మధ్యలో దాట వస్తుంది. ఇంకా అన్నయ్యకి ఇప్పుడే ఫోన్ చేద్దాం అనుకున్నాను అన్న, ఎందుకంటే చూద్దామని. Thank you అన్న, thank you అన్న మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు అని చెప్పేసి. నాకంటే ఇంకా అన్న చాలా హ్యాపీ పడుతున్నాడు. నాని మీరు నువ్వు నాకు thanks చెప్పొద్దు, నేను మీకు చెప్పాలి, మీరు మా కాడికి వచ్చారు, మాకు చాలా హ్యాపీగా ఉందని. ఏదైనప్పటికీ సారైనా మీదైనా ఏదైనప్పటికీ మంచితనం అనేది మధ్యలో ఒకటి ఉందండి. ఆ పునాది ఉండటం వల్ల ఏదైనా నిలబడిద్ది మాట. సరే, నా ఇప్పటికే వీడియో చాలా లెంత్ అయింది. నా మాటల్లో ఏమైనా చిన్న తప్పొప్పులు కానీ మార్పులు చేర్పులు కానీ ఏదైనప్పటికీ ఉంటే నన్ను క్షమించండి, సరేనా? ఇంకా ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. మీ అందరికీ బాయ్ బాయ్ అండి. ఈ వీడియో మొత్తం ఇంకా సార్ గారికే అంకితం. ఇంకా చాలామంది చూస్తూ ఉంటారు. అంటే ఆయన మంచితనం కూడా అందరికి 10 మందికి ఇప్పుడు తెలుస్తుంది. అంటే అంతటోళ్ళు కూడా పలానా ఇంతటోళ్ళని కూడా తీసుకెళ్లారు, పర్వాలేదురా, ఆయన మనసు గొప్పతనం హై స్థాయిలోకి వెళ్ళిపోయింది అన్నది ఇప్పుడు మీ అందరికీ పదుల సంఖ్యలో కాదు, వందల సంఖ్యలో కాదు, వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో ఇప్పుడు సార్ గారి మంచితనం తెలుస్తుంది. ఇంకా thank you so much అండి. ఇంకా మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ చెప్పండి. మళ్ళీ మంచితో కలుద్దాం, సరేనా? అలానే ఇంకా నెగిటివ్ పర్సన్స్ ఉన్నారు కదా, వాళ్ళ గురించి మాట్లాడాలన్నా కూడా టైం వేస్టే. ఇంకా వాళ్ళ గురించి ఇంకేదో అంటారు, అది అంటారు, ఇది అంటారు, ఇది అంటారు. వాటన్నింటిని పట్టించుకుంటే మనకు ముందు సాగలేం కాబట్టి వాళ్ళందరినీ వదిలేసి మీరు కూడా కష్టపడుతూ ముందుకు సాగండి. ఏదో ఒక రోజు మంచి స్థాయిలో మనం కూడా ఉంటాం. దేవుడు మిమ్మల్ని ఉంచాలని, అలానే సార్ వాళ్ళ కుటుంబాన్ని, అలానే వాళ్ళ పిల్లల్ని, వాళ్ళ ఫ్యామిలీని ఇంకా దేవుడు హై స్థాయిలో ఉంచాలని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ బాయ్ బాయ్. ఇంక మీ సపోర్ట్ ఎల్లప్పుడూ మాకు ఉండాలని ఆశిస్తూ bye bye and good night.